వాళ్ళు అల్లరి చేస్తూ ఉన్నారు. కావాలని ఏదైనా జరగాలి, దాని ద్వారా సింపతి క్రియేట్ చేసుకోవాలని చెప్పి చాలా దురుద్దేశంతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు మీ అందరి సమక్షంలోనే అన్నీ జరిగినాయి కాబట్టి నేను చెప్తూ ఉన్నా, రాయదుర్గం ప్రజలకు చెప్తా ఉన్నా, మీ రామచంద్రారెడ్డి ఎప్పటికీ కూడా మీకు ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా కూడా అందుబాటులో ఉంటాడు. కానీ ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో, పని చేసేకి చేతనయ్యేటటువంటి ఒక సమర్థుణ్ణి ఎమ్మెల్యేగా గెలిపించుకోండి, కానీ అసమర్థుల్ని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే ఏమవుతుందో అనే విషయం మీరు తెలుసుకోండి, చరిత్ర ఒకసారి చూడండి అని ప్రజలు కోరుతున్నారు. ఆయన సమాధానం చెప్పినాడు, కానీ హైకమాండ్ అతనికి బుద్ధి ఉందా అని అడిగినారంట. దానికి ఆయన ఏం సమాధానం చెప్పినాడో నాకైతే తెలియదు. మీ ఎదురుగా కదబ్బా, మీ ఎదురుగా ఓపెన్గా మైక్లోనే మాట్లాడినాడు. అధిష్టానం వాళ్ళు మెట్టు గోవిందరెడ్డికి నీకు బుద్ధి ఉందా అని అడిగినారంట. మళ్ళీ ఆయన ఉంది అని చెప్పినాడా లేదని చెప్పినాడా మనకైతే తెలీదు. మైక్లో ఆ విషయం అయితే చెప్పలేదు. గుమ్మనూరు జయరాం గారు ఇంటికి వచ్చిన విషయం అయితే వాస్తవం. ముఖ్యమంత్రి గారు పిలుస్తున్నారు, రమ్మని పిలవడానికి ఆయన వచ్చినాడు. నాకు ఇంట్లో పనులు ఉన్నాయి, పూజలు ఉన్నాయి, ఇప్పట్లో నేను రాలేను అని చెప్పినాను. ఇది వాస్తవం.
ఆయన ఏమన్నా రాయదుర్గం టికెట్ ట్రై చేస్తున్నాము, మీ
ఎమ్మెల్యేగా ఉన్న ఉషశ్రీ చరణ్ తీసుకుంటూ పెనుగొండలో పెట్టినారు. ఎవరిని ఎక్కడి నుంచైనా తెచ్చిపెట్టుకోవచ్చు. హైకమాండ్ అభ్యర్థులకు ఉన్న రిపోర్ట్స్ అని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గర ఏం రిపోర్ట్స్ ఉన్నాయో హైకమాండ్కి తెలిసాలా. కాబట్టి వాళ్ళ దగ్గర ఉండే సమాచారాన్ని ఆధారపడి వాళ్ళు ఏ నిర్ణయం అయినా తీసుకోవచ్చు. ఈయన నాకు టికెట్ అని ఈయన అనుకుంటే అయిపోతుందా? హైకమాండ్ కూడా అనుకోవాలి కదా. మాట తప్పుడు, మాట తప్పుడు అంటారు. మళ్ళీ నాకు కళ్యాణదుర్గం టికెట్ ఇచ్చినాడు, ఆయన ఇచ్చినాడు, మళ్ళీ 2 రోజుల్లో రంగయ్య పేరు అనౌన్స్ చేసినాడు. కాబట్టి ఏమైనా జరగచ్చు. కాబట్టి వచ్చిన మాట వాస్తవము. వచ్చినాడు, కాసేపు కాఫీ తాగిపోయినాడు. దాన్ని ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ఒక కప్పు కాఫీ తాగమని అడిగినారు. అదే మాట చెప్పినారు. అన్న, నేను పోయి ఒక కప్పు కాఫీ తాగొచ్చిన, నీవు కూడా రానా, కాఫీ తాగొస్తుంటే అని పిలిచినాడు మన గుమ్మనూరు జయరాము. నాకు పనులు ఉన్నాయబ్బా, ఇప్పట్లో రాలేను, ముందు రోజులలో ఏం ఆలోచన చేసుకోవాలో అప్పుడు నిర్ణయించుకుందామని చెప్పినాను. ఒక విషయం చెప్తా ఉన్నా, ఒక్కసారి వేదిక వైపు చూడండి. ఇంతకుముందు కూడా మీరు చూశారు, ఇది ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి గవర్నమెంట్ ప్రోగ్రాం. నేనేమీ మాట్లాడలేదు. ప్రతిపక్షం వాళ్ళు ఏ ప్రోటోకాల్తో మెట్టు గోవిందరెడ్డి వేదిక పైన వస్తాడని చెప్పి ప్రతిపక్షం వాళ్ళు అడిగినప్పటికీ కూడా నేను అబ్జెక్షన్ చెప్పలేదు. మెట్టు గోవిందరెడ్డి గారి వెంట వచ్చినటువంటి వాళ్ళు ప్రజాప్రతినిధులు కాకపోయినా వచ్చిన వాళ్ళందరినీ కూడా వేదిక పైన కూర్చోబెట్టినా కూడా మీ అందరి సమక్షంలోనే కూడా ప్రతి ఒక్కరూ వేదిక పైన ఉన్నా కూడా ఎవరికి నేను అభ్యంతరం చెప్పలేదు. ప్రోటోకాల్ లేని వ్యక్తులు కూడా మాట్లాడినా కూడా మైక్ తీసుకొని నేను మాట్లాడలేదు.
తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు మైకు తీసుకుంటే దరిదాపు వాళ్ళపైన దాడి చేసినంత పని చేసి వాళ్ళని వేదిక నుంచి కూడా వెళ్ళగొట్టారు. వేదిక పైన మెట్ట గోవిందరెడ్డి గారు ఎప్పుడు వచ్చినా కూడా గంటన్నర, 2 గంటలు ఆలస్యంగా వచ్చినా కూడా ఈ కార్యక్రమాల్ని ఆయన వచ్చే వరకు కూడా ఆపి, మన బొమ్మనహాల్లో 10 గంటలు కానీ మెసేజ్ పెడితే 12:40కి వచ్చినాడు మెట్ట గోవిందరెడ్డి గారు. అయినా కూడా ఓపికగా అక్కడ వెయిట్ చేస్తున్నాం. కావాలని ఏదో ఒక సింపతి క్రియేట్ చేసుకోవాలని చెప్పి రెచ్చగొట్టడము, మెట్టు గోవిందరెడ్డి గారికి జై అని జేజేలు పలికించుకోవడము, మన కణేకల్లులో నేను మాట్లాడుతూ ఉంటే నాకు కరెంటు కట్ చేయడము, ఆయన వచ్చినప్పుడు మైక్ లేకుండా చేయడము, ఆయన వచ్చినప్పుడు టపాకాయలు కాల్చి జై జై అని అరవడము, ఆయన పోయేటప్పుడు మళ్ళీ టపాకాయలు కాల్చి జై జై అని అరవడము, ఈ ప్రభుత్వ కార్యక్రమాన్ని సర్వనాశనం చేస్తూ ప్రోటోకాల్ ఉల్లంఘిస్తూ రకరకాలుగా వాళ్ళు డ్రామాలు చేస్తూ ఉన్నారు. దీనికంతా కారణం మెట్టు గోవిందరెడ్డి గారు. ఆయనకి టికెట్ వస్తుందా లేదా అనే విషయం ఆయనకి తెలిచాలా, పార్టీ హైకమాండ్ తెలిచాలా? ఆ విషయాన్ని కూడా ఈ కార్యక్రమంలో, ప్రభుత్వ కార్యక్రమంలో సంబంధం లేని విషయాలన్నీ కూడా ఆయన తీసుకుని అందరినీ ఇబ్బంది కూడా పెడతా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఏ ఎమ్మెల్యే అభివృద్ధి చేసినా కూడా ప్రభుత్వ నిధులతోనే అభివృద్ధి చేయాలి. నేను అభివృద్ధి చేసినానని చెప్తే అవి నాకేదో సంబంధం లేనట్టు జగన్ డబ్బులు ఇచ్చినట్లు చెప్తున్నారు. అలాంటి మాట అంటే నేను సమాధానం చెప్పవలసి వస్తుందా చెప్పండి, రా లేదా? నేను చెప్తూ ఉన్నా, ప్రభుత్వ డబ్బులే కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినా కూడా ప్రభుత్వ డబ్బులా కాదా? ఇది చెప్పడం లేదు. 2004లో అతను ఎమ్మెల్యేగా 5 సంవత్సరాలు ఉన్నాడు. 6 సంవత్సరాలు ఎమ్మెల్సీగా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, అతను ఒక మాట అడిగినాడు మెట్టు గోవిందరెడ్డి గారిని, నీవు 5 ఏళ్లలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం చేసినావు, 6 ఏళ్ళు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఏం చేసినావు చెప్పమంటే చెప్పడానికి నోరు కూడా లేదు వాళ్ళకి. రాబోయే రోజులు అన్నీ కూడా ఏదేదో లేనిపోనివన్నీ కూడా మాట్లాడుతూ ఈ గవర్నమెంట్ కార్యక్రమాన్ని గబ్బు రేపుతా ఉన్నారు. ఇలా ఉంటే, ప్రభుత్వ కార్యక్రమాలు ఇలా నిర్వహిస్తే రాబోయే రోజులలో వాళ్ళు ప్రజలకి ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారో నాకైతే తెలియదు. అడగడుగునా నన్ను ఇన్సల్ట్ చేసే ప్రయత్నం చేయడము, నాకు మైకులు కట్ చేయడము, నా ముందరనే మెట్టు గోవిందరెడ్డికి జై అనడము, ముందునే అటు ఇటు తిరగడము, ఎవరు పడితే వాళ్ళు మైక్ పట్టుకొని మాట్లాడడము, ఎవరు పడితే వాళ్ళు వేదికపైకి రావడము, అంతా కూడా అల్లరి చేస్తూ ఉన్నారు వాళ్ళంతా కూడా. నేను ఎంత ఓపికగా ఉన్నా, మన కణేకల్లులో ఎవరు వేదిక పైన ఉన్నా నేను మాట్లాడలే. అదేవిధంగా మళ్ళీ గుమ్మగట్టలో ఆయన ఏది ఇప్పుడు ఏది లేదు అతనికి. మాజీ ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసరావు ఇంకా మాజీ మంత్రి, ఈయన ఓన్లీ మాజీ ఎమ్మెల్యేనే, కానీ నేనేం మాట్లాడతలేదు. ఆయన తోటి వచ్చిన వాళ్ళందరూ కూడా
గంగాధర్ సారు ఆ చల్లని.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.